హలో అండి, అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి పూజకు సంబంధించిన వస్తువులు ఏమేమి పెట్టుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మొట్టమొదటిసారిగా ఇంట్లో పీఠం పెట్టుకునేవారు అయ్యప్ప స్వామికి పూజకి సంబంధించిన వస్తువులు చూపిస్తాను. ఒకటి మంగళహారతి ప్లేటు, రెండు చిన్న చిన్న స్పూన్సు ఆచమన పాత్రలో యూజ్ చేసుకోవడానికి, రెండు దీపపు కుందులు దీపం పెట్టుకోవడానికి. ఈ కుందులు వచ్చేసి 380 రూపీస్ పడ్డాయి. సో 380 రూపీస్ అంటే కొంచెం ఎక్కువగానే పడ్డాయి. బయట అయితే 350 కన్నా కొంచెం తక్కువగా ఉంటాయి. కుందుల సైజు చిన్నగా ఉంది కాబట్టి, బట్ మాకు అవసరం ఉంది అని వెంటనే మేము తీసేసుకున్నాము. ఇంకా ఏ షాప్కి తిరగలేదు. ఈ అగరబత్తుల స్టాండు ఒకటి అవసరం పడుతుంది అయ్యప్ప స్వామి పూజ చేసుకునే వారికి. రెండు ఆచమన పాత్రలు, ఇంకా మనం యూజ్ చేసింది దేవుడికి యూజ్ చేయొద్దు కాబట్టి ఒకటి మన కోసము, ఒకటి ఆ దేవుడి కోసము ఆచమన పాత్రలు రెండు. ఒకటి గంట కూడా కావాలండి. మా ఇంట్లో ఆల్రెడీ గంట ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఆ గంట తీసుకొచ్చుకోలేదు. సో గంట కూడా కావాలి. కుందులు అంటే దీపాల కింద పెట్టడానికి రెండు ప్లేట్స్ అండి. ఇలా దీపం పెట్టుకున్నప్పుడు మనకి కొంచెం స్పేస్ ఉండేటట్టు కొంచెం పెద్దవే తీసుకోవాలి. ఎందుకంటే మనము అక్కడ పువ్వు అక్షింతలు వేసినప్పుడు ఈ ప్లేట్లో ఉంటాయన్నమాట. కొంచెం అటు ఇటు కదపడానికి బాగా స్పేస్ ఉండేటట్టే చూసుకోండి. రెండు దీపపు కుందులు కూడా తీసుకున్నాను. అండ్ స్వామివారికి నైవేద్యం పెట్టడానికి ఇవి బ్రాస్వి బౌల్స్ తీసుకున్నాను. స్వామివారికి గంధము కుంకుమ పెట్టడానికి ఇంకొక రెండు బ్రాస్ గిన్నెలు తీసుకున్నాను. ఇంకా నైవేద్యం పెట్టడానికి కూడా రెండు ఈ సైజ్ తీసుకున్నాను, ఇంకొక రెండు ప్లెయిన్లో తీసుకున్నాను. స్వామివారికి గంధము కుంకుమ అక్షింతలు కలుపుకుంటాము. ఇంకొక గిన్నె మిగులుతుందిగా, దాంట్లో నైవేద్యం పెడతామన్నమాట. ఈ గిన్నెలు అయితే చాలా బాగున్నాయి. కటోరీలు ఉంటాయి కదా, ఆ మోడల్లో ఉన్నాయి.
చాలా ఇంకా షైన్ కూడా వస్తున్నాయి అండ్ వెయిట్ కూడా మామూలుగానే ఉంది. బాగున్నాయి గిన్నెలు అయితే తీసుకోవచ్చు. రీజనబుల్ ప్రైజే అండి. 100 రూపీస్ ఒక్కొక్కటి అని చెప్పారు. ఇవి 150 అని చెప్పారు, బట్ తగ్గించే ఇచ్చారు. మనకేం వాళ్ళు చెప్పినంత రేట్ అయితే ఇవ్వలేదు, బాగానే ఇచ్చారు. ఈ స్టీల్ గిన్నెలు కూడా రెండు తీసుకోండి, ఎందుకంటే ఒకటి మీరు ఒక గిన్నెలో గంధం, ఒక గిన్నెలో కుంకుమ వేసుకొని మీరు రెగ్యులర్గా పెట్టుకోవడానికి, ఇంకా రోజ్ వాటర్ కలిపి గంధం పెట్టడానికి రోజ్ వాటరు, ఇంకా విభూది, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా మనకు అయ్యప్ప స్వామి పూజలో యూజ్ అవుతూ ఉంటాయి. ఈ రోజ్ వాటర్ కూడా 35 రూపీస్ అలా ఉంది. సో మరియు మంచి బ్రాండ్ చూసి తీసుకోండి, మంచి ఫ్రేగ్రెన్స్ ఉన్నది చూసి తీసుకోండి. మనం బొట్టు పెట్టినప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుంది. ఇంకా కుంకుమ పసుపు ప్యాకెట్లు అవసరం ఉంటాయి, ఇంకా ధూప్ స్టిక్స్ అవసరం ఉంటాయి, కోన్స్, ఇంకా మనము ఇంట్లో అంతా ఊదు పొగ వేయాలి కాబట్టి ఈ కోన్స్ కూడా తీసుకోండి. దేవునికి దీపం ధూపం హారతి అలా చూపించడానికి హారతి బిళ్ళలు కూడా తీసుకోండి. ఇంకా పచ్చకర్పూరం కూడా తీసుకోండి. అంటే మీరు స్పెషల్గా పూజ చేసుకున్న రోజు బుధవారం అలా నిమ్మకాయలు దండేసినప్పుడు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఈ ఆయిల్ వచ్చేసి 200 రూపీస్ ఉందండి. అంటే మనకి 190 రూపీస్కి వచ్చింది. బట్ ఈ ఆయిల్ బాగా స్మెల్ ఉంటుంది. దీపము మనము దీపారాధన చేసిన తర్వాత రూమ్ అంతా కూడా మంచి స్మెల్తో నిండిపోతుంది, మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది. ఈ ఆయిల్ నేను ఒక 3 మంత్స్ నుంచి వాడుతున్నాను, నాకు చాలా నచ్చింది. ఈ ఆయిల్ని రికమెండ్ చేయొచ్చు, తీసుకోవచ్చు. ఈ ఆయిల్ అయితే బాగుంటుంది. సో ఇవన్నీ కూడా పూజకు సంబంధించిన ఐటమ్స్ అండి. మొట్టమొదటిసారిగా పీఠం పెట్టుకునే వాళ్ళకు ఏమేమి వస్తువులు అవసరం ఉంటాయో తెలియదు కాబట్టి ఈ తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా మా స్వామివారైతే 14 ఇయర్స్ నుంచి మాల ధరిస్తున్నారు. చిన్నప్పటి నుంచి మాల ధరిస్తున్నారు కాబట్టి నేను నా పెళ్ళైనప్పటి నుంచి 10 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను కాబట్టి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మాతా స్వాములు ఎలా ఉండాలి, మాతా స్వాములు ఎలాంటి నియమాలు పాటించాలో కూడా నేను కొన్ని విషయాలు మీకు షేర్ చేసుకుంటాను. అయ్యప్ప స్వామి అష్టోత్తర నామాలు చదువుకోవడానికి అండ్ నిత్య పూజా విధానం చూసుకోవడానికి ఒక చిన్న బుక్కు. ఈ బుక్లో అన్ని అష్టోత్తరాలు ఉంటాయి. అండ్ ఇంకా మనకి విభూది మెయిన్ అవసరం ఉంటుంది. విభూది అయితే పెట్టుకోవాలి రెగ్యులర్గా స్వామివారికి, ప్లస్ మనకి రెగ్యులర్గా విభూది ఖచ్చితంగా ధరించుకోవాలి స్వామి. ఇంకా జంజనం కూడా వేసుకోవాలి మనం. ఒక పీఠం పైన వేసుకోవడానికి ఒక క్లాత్, స్వామివారికి వేయడానికి ఒక వస్త్రాన్ని అయితే తెచ్చుకోవాలండి. సో స్వామివారికి మనం పూజ చేసుకునేటప్పుడు శ్రీ అయ్యప్ప లీలామృతం అని చరిత్ర పూజా విధానం భక్తి గీతాలతో కూడిన అయ్యప్ప స్వామి బుక్ అయితే దొరుకుతుంది. దీంట్లో మంచి మంచి గీతాలు, భక్తి గీతాలు అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం పాట పాడుకుంటూ స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవసరం పడతాయి. కొత్తగా పెట్టే వాళ్ళైతే తెచ్చుకోండి. మేము ఇన్ని సంవత్సరాలు అయితే బయట సన్నిధానంలో ఉండేవాళ్ళు మా స్వామివారు. ఇప్పుడు మా ఇంట్లోనే పెట్టుకోవాలని చెప్పి ఈ సంవత్సరం మా ఇంట్లోనే పెట్టుకున్నారు. మన ఇంట్లో పెట్టుకుంటే కూడా మంచిదని కొంతమంది గురుస్వాములు చెప్తున్నారు. ఇంకా అయ్యప్ప స్వామి ఫోటో ఇది తీసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా ఈ కలర్ కాఫీ కలర్లో ఉన్నది చూస్ చేసుకోండి. మనకి పటాన్ని చూసినప్పుడు ఇంకా కళ్ళకి బాగా కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ వెనకాల రెడ్వి ఇంకా పింక్వి ఎల్లో అలా ఉన్నాయి. నేను అలాంటి బ్యాక్గ్రౌండ్ తీసుకోకుండా ఇలా కాఫీ కలర్ బ్యాక్గ్రౌండ్ ఉండే తీసుకుంటే కళ్ళు చూడడానికి బాగుంటాయి. మనము ఫోటో చూసినప్పుడు ఇంకా అదే కలర్ కాకుండా స్వామివారిని చూసుకోవడానికి మంచి బ్యాక్గ్రౌండ్తో ఈ కాఫీ కలర్ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. మీరు ఫోటో తీసుకున్నప్పుడు స్వామివారి ఫేస్ ఇలా నిండుగా కలగా ఉండేటట్టు చూసుకోండి. చిన్న ఫోటో తీసుకోకండి. చిన్న ఫోటో తీసుకుంటే ఏమవుతుంది, బొట్టు పెట్టడానికి ఫేస్కి చిన్న ముఖం ఉండడం వల్ల బొట్టు పెట్టినా కూడా ఫేస్ నిండిపోతుంది, కనిపించదు. స్వామివారు ఇలా మఠం వేసుకున్నది 18 పడిమెట్లు ఉన్నది చూసి తీసుకోండి. ఇంకా పక్కకు కార్తికేయ స్వామి వారు కూడా ఉన్నారు. కార్తికేయ స్వామి వారు కూడా చాలా బాగున్నారు. ఇలా అలంకరణ ప్రియుడు కాబట్టి ఇలా తామర పూలలో నిల్చొని ఈ స్వామివారు అయితే ఉన్నారు. ఇలాంటి పటాన్ని అయితే తీసుకోండి. నిమ్మకాయలు కూడా దండ వేస్తారు కదా, కొంచెం పెద్ద పటమే తీసుకోండి వెయిట్ ఆగడానికి. మీరు చిన్న పటం తీసుకుంటే స్వామివారికి నిమ్మకాయల దండ వేయలేరు. ఇంకా నేను పీఠాన్ని అయితే షాప్లో ఇది తీసుకున్నాను. ఈ పీఠం మీకు చూపిస్తాను. కొత్తగా పెట్టేవారికి అయితే చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం కదా, పీఠము పెద్దగానే ఉండాలి అని చెప్పేసి నేను చాలా షాప్సే తిరిగాను. ఈ సైజు పీట నాకు ఎక్కడా దొరకలేదు. ఇంకా చేపించుకుందామంటే అంత టైం కూడా సరిపోలేదు మాకు. ఇంకా కొన్ని పనుల వలన, కొన్ని ఆటంకాల వలన మేము పీట చేయించుకోలేకపోయాము. బట్ చేయించుకోండి, బాగా మనకి ఎప్పటికీ యూజ్ అవుతుంది. ఇంకా చేయించుకోలేదు కాబట్టి మేము షాపులలో ఈ పీటనైతే చూసుకున్నాము. ఈ పీట అయితే బాగుంది. ఇంకా మనం నిమ్మకాయల దండ వేసి పటాన్ని పెట్టినప్పుడు, అలంకరణ చేసినప్పుడు ఈ పీట కొంచెం స్పేస్ ఎక్కువగా ఉంది కాబట్టి మంచిగా మనం పెద్ద మాణిక్యాలు కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. ఇంకా ఈ అలంకరణ కూడా మంచిగా పూలతో అలంకరణ చేసుకోవచ్చు, నైవేద్యాలు పెట్టుకోవచ్చు. చాలా బాగుంది ఈ పీట, మీరు తీసుకోండి. ఇంకా మీ అందరి కోసం నేనైతే రికమెండ్ చేస్తున్నాను. ఈ పీట వచ్చేసి 1450 రూపీస్ పడింది. బట్ పర్వాలేదు, స్వామివారిని కూర్చోబెట్టడానికి పీట బాగుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.